ఈరోజు మన nizampatnam మండలంలో nizampatnam గ్రామంలో తుఫాన్ కారణంగా పునరావాస కేంద్రానికి ఇచ్చేయడం జరిగింది. పల్లవసేన సంక్షేమ సంఘం తరఫున ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా ఫిష్ ఐకాన్ సంస్థ రెండు ఆర్గనైజేషన్ తరఫున ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. ఇక్కడున్న పునరావాస కేంద్రాల్లో ఉన్న మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళందరికీ మా వంతు సహాయ సహకారాలు అందించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా ఈరోజు ఎంతో ఆశా వర్కర్లను పెట్టి, అదేవిధంగా డాక్టర్స్ని అందరిని పెట్టి మంచి సహకారం కల్పిస్తూ ఉన్నారు.
నేను Pita Nagababu, Fishcon organisation Andhra Pradesh state డైరెక్టర్ని. అయితే ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నటువంటి వాతావరణ పరిస్థితులు మొంథా తుఫాన్ చాలా తీవ్రంగా విచ్చేయటం, తద్వారా కలెక్టర్ గారు కానీ అధికార బృందం కానీ ఈ తీవ్రతను ఎదుర్కొనడానికి సహాయ సహకార చర్యలు చాలా చురుగ్గా పాల్గొంటూ, అదేవిధంగా ఈరోజు స్థానికంగా ఉన్న పల్లవసేన సంక్షేమ సంఘం, ఫిష్కాన్ ఆర్గనైజేషన్ వారి కొలాబరేషన్తో మరి ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ దర్వేష్పాలెం nizampatnam మండలంలో ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి దర్వేష్పాలెంలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీకి సంబంధించి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు వాళ్ళకి పునరావాస కేంద్రాన్ని ఉర్దూ పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు యంత్రాంగం చూస్తుంది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్, స్వచ్ఛంద ఆర్గనైజేషన్స్ కూడా సహాయ సహకారాలు అందిస్తున్న సందర్భంలో మేము కూడా మా వంతు సాయం వీరికి బిస్కెట్లు, వాళ్ళకి కావాల్సినటువంటి స్నాక్స్ ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఎంతో ఆనందంగా.
ఉన్నారా? సరే సరే. బాబు ఇటండి అమ్మా, ఇటండి, కొంచెం వెనక్కి రండి.
స్వామి అందరు రండి, ఒకసారి లైన్లో రండి.
వెంకటరావు.
ఈ తుఫాను వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మీరు కూడా మీకు తగినంత సహాయాన్ని దయచేసి తప్పకుండా చేయండి.